నెక్స్ట్, పతి పత్ని ఏక్ టాక్సీ డ్రైవర్, పచ్చని కాపురంలో చిచ్చు పెట్టిన మూడో వ్యక్తి. లండన్ టు హైదరాబాద్ ఉరుకులు పరుగులు, పొగడ్తలకు పొంగిపోయి కొంప కొల్లేరు చేసుకున్న మహిళ. ట్రాకింగ్, చేజింగ్, సస్పెన్షన్ థ్రిల్లర్ను తలపించిన ఘటన పోలీసుల ఎంట్రీతో కథ సుఖాంతమంట. చూడు, నీ నవ్వు బాగుంది, మీరు అందంగా ఉంటారు, మీరు ఇంత జాలీగా ఎలా ఉంటారు? సరిగ్గా ఈ మాటలే ఆ మహిళ 17 ఏళ్ల వైవాహిక జీవితంలో చిచ్చు పెట్టాయి. ఆ కుటుంబాన్ని లండన్ టు హైదరాబాద్ ఉరుకులు పరుగులు పెట్టించాయి. సైబరాబాద్ పోలీసులను సైతం నివ్వెరపోయేలా చేశాయి. సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాను తలపించే తతంగాన్ని నడిపించాయి. వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ అల్వాల్కు చెందిన, ఇక మా మల్కాజిగిరి నియోజకవర్గంకేనా, అల్వాల్కు చెందిన ఒక జంటకు 17 ఏళ్ల కిందట వివాహం జరగగా వారికి 13 సంవత్సరాల కుమారుడు, 12 సంవత్సరాల కూతురు ఉన్నారు. భర్తకు కొంతకాలం కిందటే లండన్లో ఉద్యోగ బదిలీ కావడంతో అక్కడికి వెళ్ళాడు. ఈ క్రమంలో ఫిబ్రవరి నెలలో ఆమె తల్లి చనిపోగా అస్థికలను కలిపేందుకు ఒక ట్రావెల్స్ కారును మాట్లాడుకొని వెళ్ళి వచ్చారు. ట్రావెల్స్ అద్దెను ఆమె గూగుల్ పే ద్వారా చెల్లించగా టాక్సీ డ్రైవర్ ఆ నంబర్ సేవ్ చేసుకొని హాయ్, గుడ్ మార్నింగ్లతో మహిళను మీ నవ్వు బాగుంటుంది, మీరు చాలా అందంగా ఉంటారు, మీకు చాలా టాలెంట్ ఉంది అంటూ ట్రాప్ చేశాడు. దీంతో ఆమె అతని మాయలో పడిపోయిందట. సో విషయం అత్తగారింట్లో తెలియడంతో వారు కుమారుడికి చెప్పారు. దీంతో భర్త సెప్టెంబర్ 16న భార్య పిల్లలను లండన్కు రప్పించాడు. అయితే సెప్టెంబర్ 29న యువకుడు తల్లి మరణించగా అతడు భార్య పిల్లలను అక్కడే వదిలేసి తల్లి అంత్యక్రియలకు వచ్చేశాడు. కాగా ఆ వెనుక భార్య సెప్టెంబర్ 30న పిల్లలను ఒక పార్కులో వదిలేసి ఇండియాకు వచ్చేసింది. పిల్లలు తండ్రికి ఫోన్ చేయడంతో అతడు హుటాహుటిన లండన్కు వెళ్లి భార్య గురించి ఆరా తీశాడు. అయితే ఆమె ముంబైకి వచ్చిందని, అటు నుంచి శంషాబాద్ మధురా నగర్ కాలనీలో ఉన్నట్టు గుర్తించాడు. ఫోన్ చేయగా తనను ఎవరో కిడ్నాప్ చేశారని, ఇక్కడ శంషాబాద్లో పెట్టారని చెప్పింది. దీంతో భర్త పోలీసులను, స్నేహితులను అలర్ట్ చేశాడు. ఈ క్రమంలో భర్త స్నేహితులు ఫోన్ ఎత్తిన తనను టాక్సీ డ్రైవర్ ట్రాప్ చేశాడని గోవాలో ఉన్నట్టు చెప్పింది. భర్త వద్దకు వెళ్తానని చెప్పడంతో ఆ విషయాన్ని పోలీసులకు చెప్పడంతో ఆదివారం బయలుదేరిన యువతిని, టాక్సీ డ్రైవర్ను నిన్న ఉదయం 6 గంటల సమయంలో అమన్గల్ వద్ద పోలీసులు అదుపులోకి తీసుకొని శంషాబాద్ పిఎస్కు తరలించారు. భర్తకు చెప్పడంతో అతను వెంటనే సోమవారం రాత్రి 9 గంటలకు లండన్కు టికెట్ బుక్ చేయగా ఆమెను పోలీసులు అక్కడికి పంపించారు. టాక్సీ డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. ఇంకా ఎవరైనా మహిళలను ట్రాప్ చేశాడా అన్న కోణంలో విచారిస్తున్నారు. సో ఇదొక పెద్ద గుణపాఠం. ఇదైతే ఇది సినిమా స్టోరీ కాదు. సో నిజంగానే మల్కాజ్గిరి నియోజకవర్గం అల్వాల్కి చెందిన ఒక మహిళ కథ ఇది. సో సినిమా స్టోరీయో ఏదో అనుకునేరు. సో చూడండి, ఇట్లా మహిళలు ఏమవుతుందంటే భర్త కష్టపడి పని చేస్తుంటే భర్త ఏదో పనుల వాడో లేకపోతే సో భర్త పట్టించుకుంటలేదో అని చెప్పి, సో పెళ్ళయి కూడా 17 ఏళ్ళు అయింది, ఒక కుమారుడు ఒక కుమార్తె ఉన్నారు. సో ఒక టాక్సీ డ్రైవరు కొంచెము పొగడే వరకల్లా మీ నవ్వు బాగుంది, అందంగా ఉంటారా వరకల్లా వాడిని నమ్మిపోయింది. సో అక్కడ వాళ్ళు పోలీసు వాళ్ళు పట్టుకోరు కాబట్టి నా ఏమైంది, లేకుంటే వాడు తీసుకుపోయి ఎక్కడనో బొంబాయికో ఎక్కడనో అమ్మేస్తుండే ఆమెని. సో ఇది మంచి గుణపాఠం ఈ స్టోరీ అనేది. సో ఖచ్చితంగా ఇది.